ఉన్నాం ఉన్నాం
చెప్పలే మల్లికార్జున చెప్పలేదు. నువ్వు పుట్టుపడు తిట్టచ్చు, తిడతావా?
సార్ చాలా ఓకే సార్. అయ్యో సార్ వచ్చింది సార్. ఇటు రండి, ఎక్కడ మీరు?
ఈ ఏరియా మీదే వాడకట్ట మీది అయితేనే సార్ కాలేజీకి పోయి
కొట్టారు కానీ నరసన రావే.
ఏ తనని మర్చిపోలేదు. వరుణ్ కొట్టినా వరుణ్.
తిరుమలపూర్లో ఒకటి ప్లానింగ్ ఉంటుంది అన్న, మీకు ఫోన్ చేస్తాడు ఎలక్ట్రీషియన్ గంగన్న. గంగాధర్ మీ నెంబర్.
जय श्रीमान श्रीमान इस्कंदर कॉलेज कोटगढ़ की गढ़ आपका निरीक्षण के लिए हाजिर।
రోజు చాలా మంది ఉద్యోగస్తున్నారు ఇక్కడ. మన
పవన్ సార్.
కంగ్రాచులేషన్స్.
ఫైరింగ్
All the best. ఏ వర్షం వాతావరణం బాగా ఎందుకంటే దగ్గర దగ్గర వచ్చిన రమ కొద్దిగా దగ్గర రండి అబ్బా.
గౌరవనీయులైన కళాశాలలో
ఈ గారు
ఫిఫ్టీన్ హండ్రెడ్ కేఎల్ వాటర్ పూర్వక ధన్యవాదం తెలుపుతున్నాము. వారి ఆధ్వర్యానే కళాశాల అభివృద్ధి చాలా జరిగింది. ఈ వచ్చిన రూసా బిల్డింగ్ కొత్తగా ఆ వారి హయాంలో జరిగాయి. అహర్నిశాలు కష్టపడుతూ తాను వాటర్ నీటి వినియోగం అన్నది తప్పనిసరి, ప్రజలలో జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ఎనిమిది గుంటల స్థలము ప్రభుత్వం కేటాయించింది కళాశాల ప్రాంగణంలో. దానికి గాను తాను అహర్నిశాలు కష్టపడి గౌరవ
ఇట్టి కార్యక్రమానికి హాజరైన ఈ ప్రాంత ప్రజలకు, మా మున్సిపల్ అధికారులకు, మా మెప్మా సిబ్బందికి, అందరికి కూడా, విద్యార్థి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరగా అక్కడ చిన్నగా ఉన్ననాడు మేము మూడు వేల మంది విద్యార్థులు ఉంటే ఓ సైకిల్ ఓ సైకిల్ తలుగుతుండే, గ్రౌండ్లో తిరుగుతుండే, కొంతమంది ఉన్నాం. ఇవాళ ఇంత పెద్దగా అయింది, ఇంత పెద్ద ఆవరణ వచ్చింది, నాలుగు వందల ఐదు వందల మంది విద్యార్థులు మాత్రమే ఉంటున్నారు. నేను లెక్చరర్స్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి, పూర్వ విద్యార్థులను శ్రద్ధ తీసుకోవాలి. ఆప్షన్లు పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఈ కాలేజీకి పెట్టండి, ప్రైవేట్ కాలేజీలో చదివి రీఇంబర్స్మెంట్ వస్తలేదని చెప్పి వాళ్ళు బెదిరించుడు, రీఇంబర్స్మెంట్ వస్తలేదని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవాళ ఈ కాలేజీకి ఎన్సీసీ ఉంది, ఒక సర్టిఫికెట్ వస్తే రేపు పై చదువులకు పోయినప్పుడు కావచ్చు, ఉద్యోగాలలో రిజర్వేషన్ ఉంటుంది. ఎన్సీసీ పోతే కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా ఈ కాలేజీకి ఉన్నాయి. అధ్యాపక బృందం ఉంది, మంచి మంచి కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, మంచి లెక్చర్ గ్యాలరీస్ ఉన్నాయి. స్టాఫ్ కొద్దిగా శ్రద్ధ పెట్టండి. బయట కాలేజీలలో ఇరవై ఐదు వందల మంది అరకొర వసతులు, చిన్న చిన్న కిరాయి బంగ్లాలలో ఉంటున్నారు. ఇలా ఇంత విశాలమైన ప్రాంగణం అన్ని ఉన్న చోట విద్యార్థిని విద్యార్థులు తక్కువ ఉండడం కొంత బాధాకరంగా ఉన్నది. ఏమనంటే హాస్టల్ అంటారు కానీ మరి ఆ ప్రైవేట్ కాలేజీలకు హాస్టల్ లేవు. మహిళా డిగ్రీ కళాశాలకు ఉన్నది. ఇవాళ మహిళా డిగ్రీ కళాశాలకు స్వయం ప్రతిపత్తి తీసుకొచ్చినాం, ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసుకొచ్చినాం. ఇక్కడ కూడా విద్యార్థులు ఉంటే దీనికి కూడా డబ్బులు వస్తాయి. ఇరవై కోట్లు వచ్చే అవకాశం ఉండింది, కానీ విద్యార్థులు లేకపోయారు, తగ్గింది. దానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని మన దోస్త్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కంప్యూటర్లో. ఇవి ఇంటర్మీడియట్ అయ్యి డిగ్రీకి పోయే పిల్లగాళ్ళు మీరు కూడా అందరు కూడా ఎక్కువ పబ్లిసిటీ చేయాలి. మన ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల చదవాలి, సంజయ్ కుమార్ ఇల్లు చదివిండు, హైకోర్టు జడ్జి పుల్ల కార్తీక్ ఇక్కడే చదివిండు, ఇంకా చాలా మంది ఉన్నాం. ఇవన్నీ చెప్పి తప్పకుండా ఈ కాలేజీలో అడ్మిషన్లు ఎక్కువ అయ్యేలాగా మా రాధపట్నం ప్రభాకర్ రావు టీచర్ల అధ్యక్షుడు పంపిస్తే మనకు ప్రజలు క్షమించారు. గతంలో కూడా ఒకసారి ఐదు కోట్ల రూపాయల మున్సిపల్ నిధులు వాపసు పోతే వాళ్ళకు ప్రజలు ప్రజాక్షేత్రంలో ఓట్లు అప్పుడు తీర్పిస్తారు. మరి ఇవాళ మనం కోటి అరవై లక్షలు మనం ఉపయోగించుకోవాలి. నేను నెల రోజులైంది, మీరు నమ్మండి నమ్మకం తక్కువ కాదు. నేను ఇలా అందరి ముందు చెప్తా ఉన్నా, ప్రజా మా ప్రజా నెల రోజుల కింద నుంచి చెప్తా ఉన్నా ఈ పని. మీరు కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు మా అనిల్ గారు, జగన్ గారు, మల్లికార్జున్ గారు, అవసరమైతే మా తిప్పన్నపేట నాయకులు కూడా దీనిపైన శ్రద్ధ పెట్టాలి. అందరూ కూడా కలిసిపోయి ఉన్నాం ఒకరికొకరు. మా కమిషనర్ గారిని ప్రత్యేకంగా కోరుతున్నా, మనం ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా వచ్చిన నిధులు మరలిపోయినాయనే మాట రావద్దు. మరి ఖచ్చితంగా ఆ పైప్ లైన్ చేంజ్ చేయండి, అదర్ సైడ్ డ్రైన్ అయ్యే విధంగా చూడండి. ఈ ట్యాంక్ కూడా తొందరగా పూర్తయ్యేలా చూడాలి. వాస్తవానికి కాంట్రాక్టర్ రెడీ ఉండ్రి. రెండు నెలల నుంచి మా అంకం రాయేశం అన్న వయసులో చాలా పెద్దవాడు, పూర్వం నుంచి కూడా మా కుటుంబానికి పరిచయం కాంట్రాక్టర్ గారు నా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ కొద్దిగా దగ్గర దాకా పంపించారు కాగితం కాబట్టి అంత దూరం కింది అధికారులు చాలా ప్రాసెస్ నడిచింది. ఏదేమైనా సాధించినాం. దాదాపు ఒక ఐదు వేల కుటుంబాలకైతే మనం అదనంగా నీళ్ళు ఇచ్చే వసతి ఈరోజు కల్పించినందుకు సంతృప్తిగా ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మనం ఇచ్చిన వాళ్ళను కూడా మరవద్దు. దీంట్లో కేంద్ర ప్రభుత్వ షేర్ కూడా ఉన్నది. ఫస్ట్ ఇనాగ్రేషన్ అప్పుడు కూడా అప్పుడు ఎంపీ గారు కూడా మనం పిలవడం జరిగింది. మరి ఆ రకంగా మనకు డబ్బులు చాలా ఉన్నాయి. నేను ఈ సందర్భంలో మీరు ప్రత్యేకంగా కోరుతున్న మా డి గారు, ఏ గారిని, తిప్పన్నపేట రోడ్డు నాలుగు లైన్లు అయింది. నాలుగు లైన్లు అయిన సందర్భంలో పదహారున్నర కోట్లు వచ్చినాయి. పెద్దగా అవుతుంది రోడ్డు. అయితే మనకు నీళ్ళ లైను చాలా పెద్దగా అవుతుంది, నాలుగు చలిగల రోడ్డు లెక్క. అయితే నీళ్ళ పైప్ లైన్ ఉంది, దాని షిఫ్టింగ్ కోటి అరవై లక్షల రూపాయలు దాంట్లోకి అంటారు. మీరు దయచేసి మన దగ్గర నీళ్ళ దానికోసం డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇమ్మీడియట్ గా షిఫ్ట్ చేయండి. ఎందుకంటే నెల రోజులైంది నేను చెప్పి, నెల మీరే మొదలు పెట్టుంటే ఆ కోటి అరవై లక్షలు మిగిలితే తిప్పనపేటకు ఈ రోడ్డు పంటి డ్రైన్ చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నది మోరీ. మరి ఆ మోరీ కూడా కట్టుకోవచ్చు. ఆ కోటి అరవై లక్షలు మనకు మిగులుతాయి. లేకపోతే ఈ డబ్బులేమో మనకు బట్టిగా వేస్ట్ అయిపోతాయి, మనకు ఉపయోగం కావు, అక్కడనేమో సరిపోవు. దయచేసి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా మీరు రాసుకొని ఈ ఎన్హెచ్ కు పీడిఎన్హెచ్ మాణిక్ గారు మంచిర్యాల ఉంటారు, ఈఎన్హెచ్ కరీంనగర్ ఉంటారు, మన డి గారు ఏఈ గారు ఇక్కడ ఉంటారు, National Highway N H A I National Highway Authority of India వాళ్ళు ఉంటారు. వారిని దయచేసి రాయండి, ఆ డ్రైన్ కోసం ఎస్టిమేట్ చేయించమనండి, నీళ్ళది మనం చేస్తామని చెప్పి కూడా చెప్పండి. ఎందుకంటే మనకు డబ్బులు ఉన్నాయి, చేయొచ్చు కదా వరుణ్ గారు. మున్సిపల్ నుంచి ఎందుకు ఇది మీ ఇది అక్కడ ఇది ఎక్కడి వరకు పోవాలి? ఫైవ్ మీ ఈఎన్సీ గారి దగ్గర పోవడం కష్టమా? నేను ఎప్పుడైనా ఈ నిమిషం మాట్లాడమంటే మాట్లాడతాను. మీరు ఇక్కడ చెప్పి నెల అయింది, ఇంతవరకు ఒక్క కాగితం వేడుకున్న కదిలిందా చెప్పు? మరి కాగితం కదిలింది అవుతుందా? ఈ ట్యాంక్ కోసం కాగితం కదిలించి రెండు నెలలు అయింది దాకా లేదా?
అవును సార్, సార్ ఉంది సార్.
ఫైల్ ఉన్నదా లేదా చూడండి అక్కడికి వెళ్ళి. కాబట్టి దయచేసి మనము వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈ కాలేజీ ప్రారంభమై అరవై సంవత్సరాలు అయింది. ఇక్కడ నుంచి వైస్ ఛాన్సలర్ వీరారెడ్డి గారు లాంటి వాళ్ళు ఎదిగారు, హైకోర్టు జడ్జి పుల్ల కార్తిక్ లాంటి వాళ్ళు, ఎల్ రమణ గారు మన మిత్రుడి కాలేజ్ ప్రెసిడెంట్ ఉండి, ఇక ఎంతో మంది న్యాయవాదులు ఇట్లా చెప్పుకుంటూ పోతే గతంలో ఇక్కడి నుంచి పనిచేసిన జయప్రకాష్ గారు స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ కు వారు కూడా ప్రధాన బాధ్యులు. అయితే వీరందరితో కలిపి ఈ సందర్భంలో పూర్వ విద్యార్థులకు నేను తెలియజేస్తున్నా, రేపు ఉదయం హైదరాబాద్ ఒక చిన్న మీటింగ్, తొంభై సంవత్సరాల పైబడ్డా కానీ ఇంకా మన కాలేజ్ అంటే మమకారం పోని ఫస్ట్ ప్రిన్సిపల్ కొండలరావు గారు ఒక మీటింగ్ అరేంజ్ చేసి నన్ను రమ్మన్నారు. నేను మా ప్రిన్సిపల్ గారిని కోరుతున్నా, మీరు రావాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీరిని అట్లే రాయికల్ మాజీ మున్సిపల్ చైర్మన్ వారు కూడా పూర్వ విద్యార్థి, మేము ఇద్దరం పూర్వ విద్యార్థుల దానికి నేను అధ్యక్షుడిని, వారు కార్యదర్శి.
మరి వారిని కూడా తీసుకొని వస్తా అని చెప్పిన. నిన్న చేసిన ఫోన్, సంజయ్ నువ్వు నీ యొక్క తెలియదు నీకు, కానీ మా తమ్ముడు జగిత్యాల ఎమ్మెల్యే ఉండే జగపతిరావు గారు, మా తమ్ముడు మీ నాన్న ఇద్దరు రూమ్మేట్లు, బాగా ఫ్రెండ్స్, కలవలేదు నీతోటి కానీ మీ ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాం. జయప్రకాష్ గారు, వీరారెడ్డి గారు, రాజిరెడ్డి గారు అందరూ కూడా వస్తున్నారు అని ఒక ప్లేస్ చెప్పి ఫస్ట్ ఒక సమావేశం చేద్దామని చెప్పి ఈ వయసులో చేశారు. అయితే మీరు అనుకోవచ్చు, అరే గోల్డెన్ జూబ్లీ అవుతుంది అనగానే కొండలరావు గారికి పాత యాదికి వచ్చినాయి చెప్తున్నాను కాదు. ఈ కాలేజీ అభివృద్ధి కావాలంటే, స్వయం ప్రతిపత్తి కొంతవరకు ఉండాలంటే, యూజీసీ నిధులు రావాలంటే నాక్ అక్రిడేషన్ అవసరం ఉండేది. నాక్ అక్రిడేషన్ అంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ నుంచి పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ మనకు వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. ఇక్కడ వచ్చి మనం కాగితం ఇస్తే అది ఎటు పోతుందో కూడా మనకు తెలియని పరిస్థితి. అటువంటి సందర్భంలో ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కాక అప్పుడు రామచంద్రన్ సారు ప్రిన్సిపాల్ ఉండ్రి.